ఇక వివరాల్లోకి వెళ్తే, భవిష్యత్తులో ప్రజా హృదయాల్లో స్థానం లభించేలా గౌరవప్రదంగా పనిచేసి ప్రజాసేవలో మమేకమవుతూ పార్టీ ప్రతిష్టను మరింత ఇనుమడింపజేసే విధంగా పార్టీ శ్రేణులు నడుచుకోవాలని ఏలూరు ఎమ్మెల్యేగా విజయం సాధించిన బడేటి చంటి సూచించారు. ఏలూరులోని టీడీపీ కార్యాలయంలో ఆయన్ని కూటమి పార్టీల నేతలు, కార్యకర్తలు కలుసుకుని శుభాకాంక్షలు తెలిపారు. పవర్పేటలోని బడేటి క్యాంప్ కార్యాలయంలో ఏలూరు అసెంబ్లీ అభ్యర్థిగా టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి నుండి పోటీ చేసి ఘన విజయం సాధించిన బడేటి చంటిని కూటమి పార్టీల నేతలు, కార్యకర్తలు మర్యాదపూర్వకంగా కలుసుకున్నారు. పుష్పగుచ్చాలు అందించి దుస్సాలువాలు కప్పి శుభాకాంక్షలు తెలిపారు. ఆయనతో కరచాలనం చేసేందుకు యువత పోటీ పడ్డారు. ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా పలకరించిన చంటి వారికి ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా బడేటి చంటి మాట్లాడుతూ 5 ఏళ్ల అరాచక పాలనకు ప్రజలు తగిన గుణపాఠం చెప్పారని అన్నారు. కనీ విని ఎరుగని రీతిలో మరియు భవిష్యత్తులో కూడా రాని ఘన విజయాన్ని అందించిన ప్రతి ఒక్కరికి ఈ సందర్భంగా ఆయన ధన్యవాదాలు తెలిపారు. ఏలూరు నియోజకవర్గంలో ఎవరికి ఏ సమస్య వచ్చినా తాను అన్ని విధాలా అండగా ఉంటానని భరోసా కల్పించారు. రానున్న కాలంలో ప్రజలందరి హృదయాల్లో స్థానం లభించేలా గౌరవప్రదంగా పనిచేయాలని కార్యకర్తలకు బడేటి చంటి సూచించారు. ఈ కార్యక్రమంలో పలువురు కూటమి పార్టీల నేతలు పాల్గొన్నారు.
కదలిరా కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా. కదలిరా కదలిరా, రాతి యుగాన్ని వదిలి స్వర్ణ యుగం వైపు రారా. జగనూడల మర్రి మన మెడలెక్కి కూర్చుంది, చుట్టూ ఉన్న ఎవ్వరిని బతకనివ్వదే అది. దాన్ని తుంచి వేర్లు తెంచే ధైర్యం ఉంటే రా రా రా. ఈ కలి ఆకలికి బలయ్యింది చాలు, తెలుగు జాతి తిరుగుబాటు నేటితోనే మొదలు. కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావం. కదలిరా కదలిరా, రాతి యుగాన్ని వదిలి స్వర్ణ యుగం వైపు రారా.
కదలిరా కదలిరా, బంగారాన్నొదిలి బండరాయి నడుగుతావా? అభివృద్ధి ఏంటంటే నీళ్లు నములుతావా? తప్పుడు వాగ్దానాలకు తలనాడిస్తావా? నిజం అబద్ధాలను ఇంతైనా పోల్చుకోవా? గొంతు కోసి కులాసా నడిగే ఆ సైకో భవిష్యత్తే లేకుండా చేస్తున్నాడు మనకు. కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావం. కదలిరా కదలిరా, రాతి యుగాన్ని వదిలి స్వర్ణ యుగం వైపు రారా. అణచివేత నుంచి మొలిచె తిరుగుబాటు మనదిరా, ఆర్తనాదమాయుధమై అంతు చూడమందిరా. వెలుగునిచ్చే కాగడా చితిని వెలిగిస్తుందని, ఓటు వేసే నీ చెయ్యే వేటు వేస్తుందని. ఆత్మగౌరవాన్నింకా అమ్మొద్దుర తమ్ముడా, స్వర్ణాంధ్ర సాధ్యమని చూపర తెలుగోడా. కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావం. కదలిరా కదలిరా, రాతి యుగాన్ని వదిలి స్వర్ణ యుగం వైపు రారా. కదలిరా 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 కదలిరా.
రా కదలిరా కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావం. రా కదలిరా కదలిరా, రాతి యుగాన్ని వదిలి స్వర్ణ యుగం వైపు రారా.
జగనూడల మర్రి మన మెడలెక్కి కూర్చుంది. చుట్టూ ఉన్న ఎవ్వరిని బతకనివ్వదే అది. దాన్ని తుంచి వేర్లు తెంచే ధైర్యం ఉంటే రా రా రా. ఈ కలి.